అండి, గుడ్ మార్నింగ్. మేము వచ్చేసి చాలా బాగున్నాం, మీరు అందరం బాగున్నారు అనుకుంటాను. సో నేను ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇవాళ అలారం రాలేదండి, చాలా హడావిడి అయిపోయింది నాకు. నేను ఫైవ్కి లేస్తేనే నాకు అన్నం కూర అనేది రెండు చేయడానికి టైం ఉంటుంది. సో నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ నైట్ తోమేసుకున్న అంట్లన్నీ సదిరేసి కిచెన్ ఒక్కటే ఫస్ట్ క్లీన్ చిమ్మేసుకున్నానండి. దాని తర్వాత వచ్చేసి లంచ్కి చేయడానికి నేను పలావ్ అనేది చేద్దాం అనుకున్నాను. సో స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ ఒకటి వేసేసి అది కొద్దిగా ఫ్రై అయినది అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని అందులోనే పొట్టు తీసిన ఒక పొటాటో అనేది కట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను ఏమంటారు టేస్ట్కి తగ్గంత సాల్ట్ కూడా మీరు యాడ్ చేసుకోండి. నేను ముందు ముందుగా మీరు ఎర్రపప్పు మిల్ మేకర్ అనేది నానబెట్టుకోవచ్చు, బట్ నేను అక్కడ టైం లేదు కాబట్టి నానబెట్టలేదు. కడిగి నేను డైరెక్ట్గా ఇందులో వేసేసాను. అది కలిపేసుకొని మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చూసుకొని కొద్దిగా కరివేపాకు బాగా ఫ్రై అనేది చేసుకున్న తర్వాత తగినంత, ఇప్పుడు నేను వన్ గ్లాస్ బియ్యంకి ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ అనేది తీసుకున్నానండి. బియ్యం రైస్ వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే. అలా టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలండి. టూ విజిల్స్ అయిపోయిందంటే రైస్ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చు మార్నింగ్ లంచ్కి, క్విక్ లంచ్లో. సో ఇలా అయిపోయింది నాకు లంచ్ అనేది అయిపోయింది. అంత లోపల వచ్చేసి నేను దోశ పిండి నైట్ ఉన్నది కొద్దిగా గిన్నెలోకి తీసుకొని మిగతా పిండి అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి దోశ వేద్దామని దోశలోకి మిట్టు వచ్చేసి ఆలుగడ్డ అడిగాడు, కానీ నేను మళ్ళీ రేపు చేస్తానంటే ఓకే అన్నాడు. సో నిన్న తొలి ఏకాదశి కొట్టిన కొబ్బరి ఉండే, సో దాంతోనే నేను కొబ్బరి పచ్చడి అనేది చేస్తున్నానండి. కొబ్బరి తీసుకొని అందులోనే కొద్దిగా ఆయిల్, హాఫ్ పచ్చ కొబ్బరి తీసుకున్నాను. అందులోనే కొద్దిగా ఆయిల్ అండ్ జీలకర్ర ఒక స్పూను అండ్ కొద్దిగా పల్లీలు వేసేసుకున్నాను. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి, పచ్చిమిర్చి వేసుకున్నాను. అండ్ డైరెక్ట్గా కరివేపాకు ఇస్తే తీసి పక్కకు పెడుతున్నారు. సో ఇలా మిక్సీ చేయడం వల్ల వాళ్ళు డైరెక్ట్గా తింటారు కదా అని సో నేను ఇందులోనే గుప్పటి కరిమాకు కూడా వేసేసాను. కొద్దిగా పసుపు వేసి ఫ్రై అనేది చేసుకున్నానండి. అంతలోపల హాట్ వాటర్ కూడా పెట్టేసుకున్నాను, మిట్టును కూడా లేపేశాను. సో ఒక ఎల్లిగడ్డ కొద్దిగా చింతపండు వేసి అది ఫ్రై చల్లగైన తర్వాత మిక్సీ చేయడమే అండి. సో ఇక్కడ వచ్చేసి నాది మార్నింగ్ అయిపోయింది, మిట్టు కూడా లేసాడు, నాకు హాట్ వాటర్ కూడా కాగిపోయాయండి. సో నేను ఇక్కడ లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తే నాకు కిచెన్ అయిపోతుంది. ఇక్కడ కుక్కర్ కూడా అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్ని చల్లగా అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్ కట్టేశాను. అండ్ బ్రేక్ వచ్చేసి బిస్కెట్స్ అడిగాడు, ఓరియో బిస్కెట్స్ ఉంటే అవి పెట్టేశాను. అండ్ బ్లాక్ గ్రేప్స్ ఉండే అవి కూడా పెట్టేశాను. ఒక దోశ వేసి ఇచ్చేసి మిట్టుకి నేను ముందుగా ఉన్న బట్టలన్నీ నానబెట్టేసుకున్నానండి.
వేడి నీళ్ళు తీసుకొచ్చి మిసి మిట్టుకు స్నానం చేపించేసాను. ఆయనకు రెడీ చేపించి ఆయన దేవుని దగ్గర దీపం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఆయన రెడీ అయిపోయాడు. సో ఆయనను మళ్ళీ కిందికి వెళ్ళి వ్యాన్ అంకుల్ని ఎక్కిచ్చేసి వచ్చి మళ్ళీ చిన్న దోశ లేసాడు. చిన్నుకు వచ్చేసి బాగా జలుబు అయిందండి. సో నేను స్నానం చేయించలే, ఉన్న హాట్ వాటర్తో ముఖం కాలు చేతులు కడిగించి బ్రష్ చేసేసి ఆయనకు ఒక దోశ వేసి ఇచ్చేసి కూర్చోబెట్టానండి. నేను దాని తర్వాత బట్టలు ఉన్నాయి కదా అవన్నీ ఇప్పుడు వానాకాలం కదండి, మార్నింగ్ ఉతికితే నేను ఆరడం ఉంది. సో ఉతికేసి ఎండేసుకొని వచ్చేసాను. ఇక్కడ వచ్చేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యేసి దీపారాధన అనేది చేసుకున్నానండి. చాలా రోజులు అవుతుంది మార్నింగ్ గ్రీన్ టీ తాగడం అవ్వట్లేదని నేను వచ్చేసి గ్రీన్ టీ పెట్టుకున్నానండి. అలానే మళ్ళీ చిన్న దోశ అడిగితే చిన్నకు దోశ వేసి ఇస్తున్నాను. నేను మీకు చెప్పాను కదా ముందు ప్రీవియస్ వీడియోలో వచ్చేసి నేను ఎయిత్ మంత్లో మెటర్నిటీ లీవ్స్ తీసుకున్నాను అని. ఆ ఎయిత్ మంత్లో ఉమ్మనీరు లెవెల్ అనేది తగ్గేది అని చెప్పాను కదండి. ఆ వాటర్ అనేది నేను ఎక్కువగా అప్పుడు వాటర్ మిలన్ సీజన్ కాబట్టి వాటర్ మిలన్స్ ఎక్కువగా తీసుకున్నాను అండ్ కర్డ్ ఎక్కువ తిన్నాను. ఇవి చాలా ఇంపాక్ట్ అయ్యాయండి బాబుకున్నాయి. నా పర్సనల్ ఒపీనియన్. ఇప్పటికీ జలుబు అనేది ఉంటుంది, నా మిస్టేక్ అని నేను ఇప్పటికీ ఫీల్ అవుతాను అది తెలియక చేసిన దానికి. సో ఇక్కడ ఆ ఎయిత్ మంత్లో వచ్చేసి నాకు ఉమ్మనీళ్ళు మెటర్నిటీ లీవ్స్ తీసుకున్న తర్వాత ఇంట్లో ఇక నేను ఇంట్లో నార్మల్గా పని చేసుకొని నాది నేను రెస్ట్ అనేది తీసుకునేదాన్ని అండి. ఇక ఇప్పుడు అప్పుడు మా అన్నయ్య వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు అప్పుడు లీవ్స్ ఉండే అని. సో ఇంటికి వెళ్ళిపోయాక వన్ మంత్ వరకు అక్కడే ఉన్నాను. బట్ డెలివరీ అనేది అవ్వలేదు. డేట్ మిస్కాలిక్యులేషన్ అనేది అయ్యిందండి. ఇక్కడ వచ్చేసి డాక్టర్కి నేను క్లియర్గా చెప్పాను, బట్ ఆమె ఎలా కౌంట్ చేసిందో తెలియదు. నాకు వచ్చేసి జూన్ నైన్టీన్త్కి డెలివరీ డేట్ ఇస్తే నా డేట్ మాత్రం జూన్ జూలై ఫిఫ్టీన్త్కి మిట్టు డెలివరీ అనేది అయ్యింది. సో అలా మిస్కాలిక్యులేషన్ వన్ మంత్ అయిపోయిందండి. నా మెటర్నిటీ లీవ్స్ కూడా అందులో ఒక వన్ మంత్ వేస్ట్ కూడా అయిపోయింది. ఇక అక్కడ ఏమంటారు, ఇక నెలలు నిండినాక అవ్వట్లేదు ఊరికే అని చెప్పి మళ్ళీ మా నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. మా వారు తీసుకొని వచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత థర్డ్ డేనే మా ఇంటికి వచ్చినాక థర్డ్ డేనే నార్మల్గా చెకప్ కానీ వెళ్ళాము మేము. అది సాటర్డే రోజు బాగా గుర్తుంది. ఇంట్లో పూజ చేసుకొని పని అంతా చేసుకున్న తర్వాత నార్మల్ చెకప్ అని చెప్పి వెళ్ళాము మేము. అక్కడ వెళ్ళినాక ఆమె వచ్చేసి అడ్మిట్ అనేది అవ్వమన్నది, డెలివరీ ఇవాళ అయ్యే ఛాన్సెస్ ఉంది అని. సో ఇక అక్కడ